jai bhim, లాల్ సలాం. ఈ నినాదం ఒక బూటకం. ఈ నినాదం వెనకాల ఒక పెద్ద కుట్రకోణం దాగుంది. మిత్రులారా, ఈ వీడియో దయచేసి పూర్తిగా చూడండి. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్లోకి కొత్తగా వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. ఈ నినాదం కేవలం ambedkar ఫోటో వాడుకోవడము, దళిత వర్గాలను కమ్యూనిస్టుల యొక్క రక్షణ కవచంగా వాడుకోవడం మాత్రమే ఈ నినాదం యొక్క ఉద్దేశం. ఎందుకనంటే భారత రాజ్యాంగానికి పూర్వం నిత్యం ambedkarతో పోరాటం చేసి, అవమానం చేసి, రకరకాలుగా హేళన చేసిన వారు ఈ కమ్యూనిస్టులు. ఎందుకనంటే ప్రపంచాన్ని వీళ్ళు రెండు వర్గాలుగానే చూస్తారు. ఒకటి ఉన్నత వర్గం, రెండు శ్రామిక వర్గం. ఉన్నత వర్గాలు ఎప్పుడు కూడా, పెట్టుబడిదారు వర్గాలు ఎప్పుడు కూడా శ్రామిక వర్గాలను దోచుకుంటున్నాం అనేది వీరి యొక్క ఉద్దేశం. కానీ భారతదేశంకి ఒక సంబంధించి ఒకసారి ఆలోచన చేస్తే ఇక్కడ రకరకాల కులాలు, రకరకాల చేతి వృత్తులు, రకరకాల వర్గాలు ఉంటారు. కాబట్టి వీళ్ళు ఏం చేస్తారనంటే భారత రాజ్యాంగం ఈ దేశానికి సూటబుల్ కాదు, మాకు వ్యతిరేకం కాబట్టి మేము ambedkar వ్యతిరేకిస్తాము అని రకరకాలుగా ambedkar అవమానించిన వాళ్ళు కమ్యూనిస్టులు. ఈ దేశ ప్రత్యక్ష ఎలక్షన్లో రెండుసార్లు ambedkarను ఓడించి అవమానం చేసి హేళన చేసిన వారు ఈ కమ్యూనిస్టులు. అంతేకాదు మిత్రులారా, ఈ దేశం యొక్క మూలమైనటువంటి హిందూ ధర్మాన్ని కూకటి వేళ్ళతో పెకిలించాలనేది కమ్యూనిస్టుల యొక్క ముఖ్య ఉద్దేశము. అడవులలో ఉంటూ తుపాకీ గొట్టం ద్వారా మాత్రమే రాజ్యాధికారం సాధ్యమనేది కమ్యూనిస్టుల యొక్క సిద్ధాంతం. ఎవరైనా తెలుసో తెలియకో అమాయకులు నక్సలైట్లుగా, కమ్యూనిస్టులుగా మారి అడవుల్లోకి వెళ్తే మళ్ళీ నిజం తెలుసుకొని జనజీవన స్రవంతిలోకి వస్తే వారిని ఇన్ఫార్మర్ల నెపంతో తుపాకీలతో కాల్చి చంపుతున్నారు, కత్తులతో గొడ్డలతో నరికి చంపుతున్నారు. కాబట్టి ambedkar ఇవన్నీ పసిగట్టి ఆనాడు ఏమన్నాడంటే, నా ప్రజలు అంటే దళిత ప్రజలు కమ్యూనిస్టులకు ఎరగావడం నేను జీర్ణించుకోలేను, నేను తట్టుకోలేను. కాబట్టి కమ్యూనిస్టులకు దళిత వర్గాలకు మధ్య నేను అడ్డుగోడగా ఉంటానని ambedkar అన్నాడు. కాబట్టి ఒకవేళ ambedkar వాదం అని చెప్పుకుంటున్న వీళ్ళందరూ కూడా మేము అంబేద్కరిస్టము అని స్టేజ్ దొరకంగానే, మైక్ దొరకంగానే ఊకదంపుడు ఉపన్యాసాలు ఇస్తారు కదా, వాళ్ళందరూ కూడా ambedkar వాదం communism ఒక్కటి కాదని ఎందుకు చెప్పలేకపోతున్నారో, దీని వెనుక వాళ్ళ కుట్ర కోణం ఏందో నాకు అర్థం కాదు మిత్రులారా. రెండో విషయం, ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఒకసారి ఆలోచన చేస్తే బంగ్లాదేశ్లో జరుగుతున్నటువంటి హిందువుల యొక్క మారణకాండను కనీసం ఖండించరు. ఇక్కడ నిజమైన దళితుల మీద జరుగుతున్నటువంటి దాడులను వీళ్ళు అజ్జేరు. కేవలం క్రైస్తవము, ఇస్లాం మతాలను మైనార్టీ వర్గాలుగా అజ్జేస్తూ వాళ్ళని ఎంకరేజ్ చేస్తారు. హిందుత్వ నాశనానికి వీళ్ళు పూనుకుంటారు. కమ్యూనిస్టులకు కులం ఉండకూడదు, మతం ఉండకూడదు. కానీ మెజారిటీ కుల సంఘాలలో కమ్యూనిస్టులు చేరి ఆ కులం యొక్క సంస్కృతి సాంప్రదాయాలను గమనించకుండా కేవలం ఆ కులాన్ని వారి యొక్క రక్షణ కవచాలను మాత్రమే వాడతారు. అంతేకాదు, అనేక పెద్ద పెద్ద ఫ్యాక్టరీలలో, రకరకాల ఆఫీసులలో వీళ్ళు సంఘాలను ఏర్పాటు చేసి ఆ సంఘాలలో వాళ్ళ బతుకుదెరువును ఎంచుకుంటారు. కానీ మళ్ళీ కేవలం ఈ కార్మిక వర్గాల పక్షాన పోరాడుతున్నాం అంటూనే కలరింగిస్తూ ఆ పెట్టుబడిదారు వర్గం ఏదైతుందో వాళ్ళ దాంట్లో ఆఫీసులలో కూర్చొని మాత్రం చర్చలు చేస్తూ వాళ్ళు పుట్ట గడుపుకుంటారు. కాబట్టి ఈ దేశ ప్రజాస్వామ్య వ్యవస్థకు communism ఏమాత్రం మంచిది కాదు. వాళ్ళు ఏమంటారంటే కారల్ మార్క్స్ రాసినటువంటి దస్ క్యాపిటల్ ద్వారా మాత్రమే ఈ దేశానికి సంపూర్ణ స్వరాజ్యం వస్తుందంటారు. కానీ మనమేం నమ్ముతామంటే ambedkar గారు ఆ పెద్దలందరూ చర్చించి ఏకీభవించి రాసిన భారత రాజ్యాంగం ద్వారా మాత్రమే ఈ వ్యవస్థలన్నీ నడుపుతుంటాయని మనం భావిస్తాం. కాబట్టి భారత రాజ్యాంగం నిర్మాత ambedkarకు భారత రత్న రాకపోతే కూడా వీళ్ళు ఎన్నడూ ప్రశ్నించలేదు. కాబట్టి మిత్రులారా, కేవలం దళితులను, ఎస్సీ ఎస్టీ బీసీ వర్గాలను వీళ్ళు కేవలం వారి యొక్క రక్షణ కవచాలు మాత్రమే వాడుకుంటున్నారు. ఎందుకనంటే కమ్యూనిస్టులు వారి యొక్క రాజకీయ దాంట్లో అతి ఎక్కువ ఉన్నతమైనది polit bureau. Polit bureau నాకు తెలిసి ఈనాటికి ఒక్క దళితుడే ఉన్నాడు. ఇన్నేళ్లలో ఈ ఎస్సీ ఎస్టీ బీసీలు ఉండరు. మళ్ళీ వాళ్ళందరూ కూడా అగ్రకులాలు, వీళ్ళందరూ అగ్రకులాల మీద పోరాడుతున్నామని కలరింగ్ ఇస్తారు. కాబట్టి ఈ దేశ వ్యవస్థలకు communism ఎర కాదు. ఈ దేశంలో చదువుతున్న కొద్దీ, చైతన్యమవుతున్న కొద్దీ communismని కూకటి వేలతో పెకిలిస్తున్నారు. పెకిలించాల్సిన అవసరం ఉంది. ఈ దేశం నిజం తెలుసుకొని ప్రజాస్వామ్య వ్యవస్థలను నడిపించే వైపు, ఈ దేశానికి నిజమైన జాతీయవాదం వైపు నడిపించే వ్యవస్థ వైపు నడుపుతారని తెలుపుకుంటూ jai bhim, Bharat మాతాకి జై.